హాయ్, అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు ఒక ముఖ్యమైన ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఆ వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మరి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూసి నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి దయచేసి. ఓకే, ఇప్పుడు విషయంలోకి వెళ్దాము. నిన్నటి దినాన అంటే 29వ తేదీ మంగళవారం, అంటే ప్రతి నెలలో లాస్ట్ మంగళవారం అంటే మా పరిచర్య, మా టీం వాళ్ళు అందరం కలిసి ఉపవాస ప్రార్థన అనేది మేము ఏర్పాటు చేసుకుంటాం. ఎందుకంటే ప్రతి నెల లాస్ట్ బుధవారం తండ్రి సన్నిధి చర్చిలో బాప్తిస్మాల కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి బాప్తిస్మాలకి ముందు రోజు లాస్ట్ మంగళవారం మరి ఆత్మల రక్షణ కొరకై మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం జరుగుతుంది. అయితే ఈ నెల మరి జూలై నెల లాస్ట్ మంగళవారం 29వ తేదీ మరి తండ్రి సన్నిధి ప్రేయర్ గార్డెన్లో మరి మేము ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మరి ఆ ఉపవాస ప్రార్థనలో మరి ఒక సహోదరుడు అంటే ఒక చిన్నోడిని తీసుకొచ్చారు, 19 సంవత్సరాల బాబుని. అతను కొద్ది నెలలుగా దురాత్మల చేత పీడించబడుతున్నాడంట. మరి వాళ్ళ పేరెంట్స్ వచ్చి మమ్మల్ని అడగటం జరిగింది, మరి మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారంట కదా, మరి పిల్లవాడు దురాత్మల చేత పీడించబడుతున్నాడు, మరి అతని ప్రవర్తన మారిపోయింది, సరిగా భోజనం చేయట్లేదు, నైట్ నిద్రలు పోవటం లేదు, మరి కొంచెం మీరు ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పినప్పుడు సరే అని చెప్పి దేవుని మీద భారం వేసి మేము ప్రార్థన చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ వీడియోలో మీకు చూస్తూనే ఉన్నారు, ఆ మధ్యలో ఉన్న పిల్లవాడు 19 సంవత్సరాల యవనస్తుడు మరి దురాత్మ చేత పీడించబడుతూ ఉన్నాడు. మరి మా దగ్గర ప్రార్థన కోసం వచ్చినప్పుడైతే మరి వింత వింతగా మాట్లాడుతూ ఉన్నాడు. అతని చూపులు కూడా కొంచెం వింతగా అంటే తేడాగా ఉన్నాయి. మరి మధ్యలో కూర్చోబెట్టుకొని మేమైతే ప్రార్థన చేయటం జరిగింది. మరి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించాడు. ఇమ్మీడియట్గా స్పాట్లో జరిగించాడు. మాకు అర్థమైపోయింది, ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఇమ్మీడియట్గా మరి సమాధానం ఇస్తాడు అని మాకు తెలుసు కాబట్టి మరి ఆ నమ్మకంతో మేము ప్రార్థన చేసాము. మరి ఆ మధ్యలో కూర్చో ఉన్న అతను చూడండి, మరి అతనిలో ఉన్న దురాత్మలు అన్నీ వెళ్ళిపోయాయని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మరి దేవుడి పైన నమ్మకం, మరి వాక్యం చెబుతుంది కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని. మేమైతే దేవుని కార్యాన్ని మనస్ఫూర్తిగా నమ్మాము. మరి దేవుడి పైన భారం వేసాము, ప్రార్థన చేసాము.
మరి ఆ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత మాకు అర్థమైంది దేవుడు ఇమ్మీడియట్గా కార్యం చేశాడని. దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, ప్రతి ఒక్కరు గమనించండి. ఉపవాస ప్రార్థన అంటే అది అల్లటప్ప ప్రార్థన కాదండి, చాలా బలమైన ప్రార్థన అది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామంటే మరి దేవుడు తప్పకుండా మరి ఆ ప్రార్థనని అంగీకరిస్తాడు, వెంటనే కార్యం జరిగిస్తాడు కూడా. ఇప్పుడు చూడండి, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర మారం చేసినప్పుడు వాళ్ళు పలానాది కావాలని చెప్పినప్పుడు మరి తల్లిదండ్రులు మరి ఆ కోరికను నిరాకరిస్తారు. నిరాకరించినప్పుడు ఏంటంటే పిల్లలు ఏం చేస్తారంటే అలుగుతారు. మరి అలిగినప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? అవసరమైతే ఒక దెబ్బ కొడతారు, ఎందుకురా అలిగావని. కానీ పిల్లలు ఏం చేస్తారు, ఇక తిండి తిప్పలు మానుకుంటారు. ఇక నేను అన్నం తినను, మరి నేను అడిగింది ఇవ్వకపోతే నేను అన్నం కూడా తినను అని చెప్పేసి ఒకరోజు అన్నం తినకుండా అలిగి పండుకున్నారంటే మరి తల్లిదండ్రులు తప్పకుండా అడిగింది ఇస్తారు. అంటే ఎందుకంటే ఇక అన్నం మానుకున్నారు వాళ్ళు. మరి అన్నం మానుకున్నారంటే తల్లిదండ్రులకి ఎట్టైనా బాధే కదా. మరి ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకి అంత బాధ అయితే మరి మనల్ని సృష్టించిన సృష్టికర్త మనము కడుపు మార్చుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు కదలడా? ప్రియులారా గమనించండి, మనల్ని ఇక్కడ కన్నా భూలోకంలో మనల్ని కన్న తల్లిదండ్రులే ఒకరోజు మనం ఉపవాసం ఉంటే, అంటే తిండి మానుకుంటే మనం అడిగింది తప్పనిసరి ఇస్తారు. మరి ఆ పరలోకపు తండ్రి మరి మనం కడుపు మార్చుకొని ఉపవాసం చేసినప్పుడు మరి అది ఆలకించడా? తప్పకుండా ఆలకిస్తాడు, 100% ఆలకిస్తాడు. అది మనం నమ్మినట్లయితే దేవుడు కార్యం చేస్తాడని మనం నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ఇక్కడ కూడా దేవుడు కార్యం జరిగించాడండి. దేవుడు కార్యం జరిగించాడు. ఉపవసించి ప్రార్థన చేసాం, దేవుడు కార్యం జరిగించాడు. ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా మరి ఆ పిల్లవాడు అతని స్థితి నార్మల్కి వచ్చేసింది. అతని చూపు కానీ అతని మాట తీరు కానీ చాలా ప్రశాంతంగా అతనే సాక్ష్యం ఇచ్చాడు. మరి ఇందాకటి దాకా ఏదో తెలియని భారం ఉంది, మరి ప్రార్థన చేశారు కదా, మరి ఇప్పుడు నాకు మనసు తేలికగా ఉంది, చాలా ఫ్రీగా ఉంది నాకు అని చెప్పేసి ఆ పిల్లవాడు వెంటనే సాక్ష్యం ఇచ్చాడండి. మరి చూడండి, దేవుని గొప్ప కార్యం ఎలా ఉంటుందంటే మరి అలా ఉంటుంది, అది అందరికీ తెలియదు. ఇప్పటికైనా ఈ వీడియో చూసైనా సరే తప్పకుండా దేవుడి పట్ల విశ్వాసం ఉంచండి. మరి మీ విశ్వాసం చొప్పునే దేవుడు ఏదైనా కార్యం చేయగలుగుతాడు. మనసులో మనం డౌట్ పెట్టుకొని మనం ప్రార్థన చేస్తున్నాం కదా, మరి దేవుడు కార్యం జరిగిస్తాడా లేదా అని మనం డౌట్ పడితే దేవుడు చెయ్యడు.
మనం ఏ రోజైతే డౌట్ పడకుండా మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తామో అది తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు. మన విశ్వాసం చొప్పునే దేవుడు కార్యం జరిగిస్తాడు. ఓకేనా? మరి నమ్మండి, ప్రతి ఒక్కరు కూడా నమ్మండి. మరి దేవుడు అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు మన దేవుడు యేసయ్య. యేసయ్యని నమ్ముకుంటే మనకి ఏదైనా దేవుడు చేయగలుగుతాడు. తప్పకుండా నమ్మండి. అవసరమైతే మీ గట్టి ప్రార్థన, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మరి దేవుడు అలాంటి కార్యాలని ఇంకా చాలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడండి. మేము ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇంకా ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. అవన్నీ ఇప్పుడు చెప్పుకోవడం, నేను సందర్భం వచ్చినప్పుడు నేను అవి కూడా, ఆ సాక్ష్యాలు కూడా నేను ఒక వీడియో చేసి నేను తప్పకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. మరి మేము ప్రార్థించినప్పుడు ఉపవాసం ఉండి దేవుడు ఏమేం కార్యాలు చేశాడనేది మేము తప్పకుండా నేను వీడియో, అవసరమైతే నేను రేపే నేను వీడియో చేస్తాను. మరి అది గొప్ప సాక్ష్యం. ఏంటంటే అలాంటి సాక్ష్యాల వల్ల అనేక మందికి విశ్వాసం అనేది బలపడుతుందండి. ఇలాంటి గొప్ప గొప్ప సాక్ష్యాలు ఉన్నప్పుడు కంపల్సరీ అనేక మందికి విశ్వాసం, కొంతమంది అల్ప విశ్వాసంతో ఉంటారు. అలాంటి అల్ప విశ్వాసం ఉన్న వాళ్ళు కూడా దృఢ విశ్వాసం అనేది వారిలోకి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి రేపు నేను ఒక అద్భుతమైన సాక్ష్యం నేను చెప్పబోతున్నాను. అంటే దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు అనేది. మరి దైవజనులు చెయ్యి ఉంచి ప్రార్థిస్తేనే కాదు, విశ్వాసులు ప్రార్థించిన దేవుడు ఆలకిస్తాడు, ఆలకిస్తాడు, ఆలకిస్తాడు అనే దానికి సాక్ష్యం నేనేనండి. ఇంకా ఇలాంటి సాక్ష్యం ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది సాక్షులు ఉన్నారు. మరి ఈ సాక్ష్యాలు చూసి అనేక మంది బలపడతారు. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు చూడండి ఎంత భారం కలిగి ప్రార్థన చేస్తున్నామో. మరి ఈ ప్రార్థన దేవుడు ఆలకించడా? ఉపవాసం ప్రతిష్ఠించుకొని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు. మరి చూడండి, ఇంకా మీరు కూడా ఇంకా అనేక మంది బలపడాలి, ప్రార్థనలో బలపడాలి. ఏ సమస్య ఉన్నా కానీ దేవుని పాదాల వద్ద మనం మోకరించి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. నమ్మదగిన దేవుడు మన దేవుడు అండి యేసయ్య. మాట ఇచ్చి తప్పే దేవుడు కాడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు, వాగ్దానం నెరవేర్చే దేవుడు. బైబిల్లో మనకి కొన్ని వేల వాగ్దానాలు దేవుడు ఇచ్చాడండి. ఏ వాగ్దానం కూడా దేవుడు నెరవేర్చకుండా ఉండడు. మనకు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పకుండా దేవుడు నెరవేర్చే దేవుడు. అది నమ్మకమైన దేవుడు, సర్వశక్తిగల దేవుడు మన దేవుడు యేసయ్య. కాబట్టి దేవుడి పట్ల విశ్వాసం ఉంచండి. అనేక మంది మాట్లాడతారండి తెలియని వాళ్ళు. నేను ఇప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను కదా, అనేక మంది మరి మతోన్మాద మోకలు కూడా ఎంతో వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ ఫేక్ సాక్ష్యాలు, డబ్బులు ఇచ్చి సాక్ష్యాలు చెప్పిస్తారు అని ఎన్నో పిచ్చి వాగులు వాగుతూ ఉంటారు. కానీ డబ్బులు ఇచ్చి మరి తప్పుడు సాక్ష్యాలు చెప్పించాల్సిన అవసరం ఎవరికి లేదండి, ఎవరికి లేదు. ఎందుకంటే తప్పుడు సాక్ష్యాలు చెప్పే, అబద్ధపు సాక్ష్యం చెప్పిన వాళ్ళు నరకానికే పోతారు. వాక్యమే చెప్తుంది, అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడు నరకపాత్రుడే అని. కాబట్టి తెలిసి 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 ఎవరు కూడా అబద్ధపు సాక్ష్యాలు చెప్పించి మరి నరకానికి వెళ్ళటానికి ఎవరు సిద్ధంగా లేరండి. మరి నరకానికి వాళ్ళు తప్పించుకోవటమే కాకుండా మరి అనేక మందిని దేవుని వైపు నడిపించి నరకం నుంచి తప్పించి మరి పరలోక రాజ్యంలో వారసత్వం అనేక మందికి ఇప్పించాలని, అనేక మందిని దేవుని రాజ్యానికి తీసుకువెళ్ళాలని మరి ప్రయత్నించే వాళ్ళే క్రైస్తవులండి. మరి తెలియక క్రైస్తవులను అనేక మంది ద్వేషిస్తున్నారు. మరి సువార్త చెప్పటానికి వెళ్ళినప్పుడు అనేక మంది సేవకులను మరి సువార్థికులను మరి అడ్డుకొని మరి కొడతా ఉన్నారు, పేడ నీళ్ళు జల్లుతూ ఉన్నారు, కాళ్ళు చేతులు విరగొడతా ఉన్నారు, చంపేస్తూ ఉన్నారు. అయినా కానీ మా ప్రాణం పోయినా పర్వాలేదు, ఆత్మలు నరకానికి పోవటానికి వీలు లేదన్న త్యాగపూరితమైన ఆలోచన గలవాడు క్రైస్తవుడు మాత్రమేనండి. ఓకే, ఇంకా గొప్ప కార్యం దేవుడు చేశాడు అనేక. ఇవి కూడా రేపు వీడియోలో మీకు ముందుకు వస్తాను, చెప్తాను. ఓకే, అందరికీ ప్రైజ్.